హాయ్ హలో అందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంతి, మీరు చూస్తూ ఉన్నారు Vadi Nestham agriculture channel. రాత్రి సమయంలో ఈ వీడియో తీయడానికి గల కారణం ఏంటంటే, చాలామంది రైతులు ఈ పాము కాటుతోటి, తేలు కాటుతోటి, దానితో పాటు ఏదైనా మన కరెంటు స్టార్టర్ పెట్టెల దగ్గర కానీ, కరెంటు వైర్ల దగ్గర కానీ ఏదైనా కలెక్షన్ ఉన్నప్పుడు మారడానికి నైట్ అప్పుడు చీకట్లో చాలామంది రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి దాని కొరకు అయితే మనము ఇవాళ మేకల కుంటన మేకాలకుంట కొణిజర్ల మండలము, ఖమ్మం డిస్టిక్ అండి.
మెకాలకుంట, ఖమ్మం జిల్లా.
సో అత ఇవాళ అయితే మనము ఈ నైట్ టైంలో ఎందుకు వచ్చామంటే, సో ఈ టార్చ్ లైట్ గురించి మనకు ఈ టార్చ్ లైట్ జ్యోతిర్ కంపెనీకి సంబంధించింది. సో ఈ జ్యోతిర్ కంపెనీకి సంబంధించిన టార్చ్ లైట్ అనేది ఎలా పనిచేస్తుంది, అలాగే ఎంత డిస్టెన్స్ పనిచేస్తుంది అనేది తెలుసుకుందాము. నమస్తే భయ్య, మీ పేరు?
నమస్తే అండి, శంకర్ అండి.
శంకర్. ఏ ఊరు మంది?
మెకాలకుంట,
మేకాలకుంట. ఏ డిస్టిక్, జిల్లా, మండలము?
ఖమ్మం, కొణిజర్ల.
కొణిజర్ల. సో ఈ బ్యాటరీ తీసుకుని మీరు ఎన్ని రోజులు అవుతుందండి?
ఒక నాలుగు నెలలు అవుతుందండి.
నాలుగు నెలలు అవుతుంది. ఎంతకు తీసుకున్నారు దీన్ని మీరు?
పద్నాలుగు వందలండి.
పద్నాలుగు వందలు తీసుకున్నారు. సో ఇది ఎలా ఉందండి, మీకు ఎలా అనిపిస్తుంది బ్యాటరీ?
బాగుందండి.
బాగుందా? అంటే ఒకసారి కొట్టి చూపించారా?
చాలా చాలా దూరం వెళ్తురు పోతుంది.
డిస్టెన్స్ డిస్టెన్స్ ఎంత పోతుంది?
అవునండి,
మ్యాక్సిమం ఒక కిలోమీటర్ వరకు పోతుందా?
పోతుందండి.
సో అది చెట్టు దాకా చూడండి, మ్యాక్సిమం ఇది ఒక కిలోమీటర్ వరకు అయితే మనకు డిస్టెన్స్ కనిపిస్తూ ఉన్నది నైట్ అప్పుడు అండి. ఇది పత్తి చేలలో మీకైతే చూపించడం జరుగుతుంది. ఎంత దూరంలో కనిపిస్తుందంటే రైతులకి ఇది చాలా ఉపయోగకరం అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇలా ఈ డిస్టెన్స్ని పైనుంచి కూడా మనకు పైన ఎలాగా కొట్టడం జరుగుతుందో చూడండి అండి. ఇది మీరు తీసుకున్నారు కదా పద్నాలుగు పద్నాలుగు వందలకి.
అవునండి, పద్నాలుగు వందలు.
ఇప్పుడు ఇది దేన్ని దేన్ని మీరు ఉపయోగిస్తున్నారు?
మొక్కజొన్న అయితే బాగా యూజ్.
ఈ బ్యాటరీని మీరు ఎక్కడ తీసుకోవడం జరిగింది బ్రదర్?
ఆదోని అగ్రిమాల్లో అండి.
ఆదోని అగ్రిమాల్లో తీసుకోవడం జరిగింది.
అగ్రిమాల్ తీసుకోవడం జరిగింది.
అంటే ఆర్డర్ పెట్టారా?
ఆర్డర్ పెట్టినామండి.
ఆర్డర్ పెట్టారు.
అవును, ఇంటికి తీసుకొచ్చి ఇచ్చారు.
ఆర్డర్ పెడితే వాళ్ళు డైరెక్ట్ మీ ఇంటికి పంపించడం జరిగింది. ఒకసారి ఇది దీన్ని ఎన్ని గంటలు ఛార్జింగ్ పెడతారు మీరు?
ఏడు గంటలండి.
ఏడు గంటలు ఛార్జింగ్ పెడతారు. సో ఇది ముందల ఫ్లెక్స్ ఎంత వస్తుంది?
ఇది
అంటే ఎన్ని గంటలు వస్తుంది మీకు?
ఏడు గంటలు వస్తుందండి.
ఏడు గంటలు వస్తుందా?
ఏడు గంటలు వస్తుంది,
ఏడు గంటలు మీకు సరిపోతుంది ఇక మ్యాక్సిమం.
సరిపోతుంది.
వెనకాలది ఎంత వస్తుంది?
ఎనిమిది గంటలు వస్తుందండి. ఇది ఎనిమిది గంటలు వస్తుంది.
వెనకాలది ఎనిమిది గంటలు వస్తుందా? ఇంట్లో యూజ్ అవుతుంది ఇది
యూజ్ ఇంట్లో భోజనం చేసేటప్పుడు కరెంట్ పోయినప్పుడు కానివ్వండి యూజ్ అవుతుందండి మంచిగా.
పిల్లలు చదువుకోవడానికి దానికి యూజ్ అవుతూ ఉన్నది.
అవును, మా పిల్లలు చదువుకోవడానికి. అవునండి.
సో ఇలాంటి బ్యాటరీ మీరు ఎక్కడైనా చూసారా?
ఇలాంటి ఎన్నో బ్యాటరీలు వాడిన ఉన్నాయి కానండి, ఎంత పోక్స్ దూరం కొట్టడం, ట్రాన్స్ఫార్మర్ ఇట్లా ఎల్ఈడి లైట్.
ట్రాన్స్ఫార్మరు, ఎల్ఈడి లైట్, అదొకసారి ఇవ్వరా లెడ్జర్?
సో మనకు వచ్చేసరికి spare parts and Jyothi Jyothir agri life సైన్స్లో తీసుకోవడం జరిగిందండి. ట్రాన్స్ఫార్మర్ టార్చ్ లైట్ అంటారు దీన్ని. సో ఇది మనకు ఎలా యూజ్ అవుతుంది అంటే బటన్స్, తర్వాత దీనికి ఛార్జింగ్ ఎక్కడ ఛార్జింగ్ ఎక్కడ పెట్టాలా అంటే సెల్ మొబైల్ తోటి దీనికి పెట్టడం same cell mobile సెల్కి ఎట్లా పెడతారు అట్లాగే పెడతారు.
వెనక్కి ఇచ్చిండండి ఇక్కడ. same same mobile సేమ్ అండి.
ఇప్పుడు దీన్ని దీన్ని మీరు ఎన్నిసార్లు వాడారండి? ఈ బ్యాటరీని ఎన్నిసార్లు వాడుకోవడం?
దేనికండి?
రోజు వాడుతున్నారా?
రోజు వాడుతున్నాం అండి.
రోజు వాడుతూనే ఉన్నారు.
అవును, దిగట్లేదు.
ఛార్జింగ్ అయితే దిగట్లేదు. వర్షంలో ఏమైనా తడిచిపోతే ఆగం అవడం కానీ ఇంకా ఆగడం లాంటిది ఎలాంటిది కాలే.
వర్షంలో తడిసినా ఆగడం అయితే కాలేదు, ఇంకా లేదు లేదు లేదు, నడుస్తూ ఉన్నది.
వర్షంలో కూడా నడుస్తూ ఉన్నది. వెయిట్ ఎంత ఉంది? బరువు అసలు బరువు లేదు, సింపుల్గా ఉంది.
బరువు లేదండి, ఇది సింపుల్ ఉంది, బరువు లేదు, సింపుల్ ఉంది.
సింపుల్గా చాలా సింపుల్గా ఉంది.
అవునండి.
ఓకే, ఈ బ్యాటరీ ఉపయోగం వలన తోటి రైతులకు ఉపయోగాలు ఏంటిదండి?
దీనివలన వెలుతురు ఎక్కువ అంటే తేలు కాటు కానీ పాము రావడం, పాము కాటేయడం కానీ రైతులకు అలాంటి క్లారిటీ కనపడుతుంది.
అంటే ఏదైనా క్లారిటీగా కనిపిస్తుంది గట్ల మీద కానీ లోపల కానీ.
అవునండి,
సో ఒకసారి మీరు నీళ్ళు ఇడిచిపెట్టినాక చివరికి పోయి చూడాల్సిన అవసరం
అవసరం లేదండి. ఈ చివరన పెట్టుకుంటే ఆ చివరి దాకా కనపడుతూ ఉంటుందండి.
ఆ చివరి దాకా కనిపిస్తూ ఉన్నది మీకు ఎల్ఈడి లైట్ అయితే చివరి దాకా కనిపించడం జరుగుతుంది మీకు.
అవునండి, ఎల్ఈడి లైటు కనిపించడం జరుగుతుంది.
సో ప్రతి రైతులకు నేను ఒకటి తెలియజేస్తున్నానండి, ఒక రైతు ఎన్నో విధాలుగా ఎంతో ఖర్చు పెట్టడం జరుగుతుంది. ఈ టార్చ్ లైట్ అనేది మనకు ఒక వన్ కిలోమీటర్ రేంజ్ అంటే ఒక వన్ కిలోమీటర్ వరకు డిస్టెన్స్ అయితే ఫోక్స్ అయితే కొట్టడం జరుగుతుంది. అలాగే దీని డ్యూరేషన్ సైడ్ లైట్ వచ్చేసరికి సెవెన్ టు ఎయిట్ అవర్స్ వస్తుంది మనకు. ఇది six thousand M A P H lithium battery అన్నమాట. ఇది ఎల్ఈడితో కలిగిన బ్యాటరీ. ప్రతిదీ కూడా గమనించండి రైతులు. ఇలాంటి బ్యాటరీ ట్రాన్స్ఫార్మర్ ఉండడం వలన ప్రతి రైతులకు యూజ్ అవుతుంది. ఇది ఆదోనిలో అగ్రిమాల్, Mohan అగ్రిమాల్లో తీసుకోవడం అయితే జరిగింది.
అగ్రిమాల్, Mohan అగ్రిమాల్
ఈ టార్చ్ లైట్ కోసం మీకు ఏదైనా పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలి లేదా ఇలాంటి టార్చ్ లైట్ కావాలనుకున్న వాళ్ళు సో పూర్తి డీటెయిల్ కోసం వాళ్ళ మొబైల్ నెంబర్కి ఫోన్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ ఉన్నది. అలాగే ఫోన్పే ద్వారా ఆర్డర్ చేసుకుంటే డైరెక్ట్గా మనకు డీ కొరియర్ అయితే పంపించడం, టీఎస్ఆర్టీసీ కానీ ఏపీఎస్ఆర్టీసీ కానీ ఎక్కడైనా వాళ్ళైతే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఈ బ్యాటరీ తీసుకున్నందుకు మీరు సర్టిఫైడా?
సర్టిఫైడెడ్ అండి.
సర్టిఫైడే.
అవునండి,
మీరే తీసుకున్నారా, మీ ఊళ్ళో ఇంకెవరైనా తీసుకున్నారా?
మేము తీసుకున్న దీన్ని చూసి మా వాళ్ళ తోటి రైతులు కూడా అడుగుతున్నారండి, అడుగుతున్నారు.
అడుగుతున్నారు ఎక్కడ తీసుకున్నారు ఏందనేది.
అవునండి,
ఇది గొడ్ల దగ్గర మీకు ఏమన్నా యూజ్ అవుతుందా? ఆవుల కాడ
ప్రతి ఒక్కసారి యూజ్ అవుతుందండి ఇది, ప్రతి ఒక్క చోట.
ప్రతి ఒక్క చోట యూజ్ అవుతుంది.
అవునండి,
సో రాత్రిపూట ఒకసారి మొక్కలు కనిపిస్తున్నాయి మీకు క్లారిటీగా?
అసలు ఫుల్ క్లారిటీగా కనపడుతున్నాయండి.
క్లారిటీ కనిపిస్తూ ఉన్నవి. సో డిస్టెన్స్ కూడా అది ఇలా మనకైతే కనిపించడం జరుగుతుంది. ఇది వచ్చేసరికి మనకు మ్యాక్సిమం కిలోమీటర్ అయితే కొట్టడం జరుగుతుంది ఫ్లక్స్ అయితే. సో చూశారు కదా మీరైతే. సో అక్కడెక్కడో స్తంభం ఉన్నది, మన ఎలక్ట్రీషియన్ స్తంభము కనిపిస్తూ ఉన్నది కదా. ఇదైతే కాటన్ మీదేనండి ఇది పత్తి పంట ఇదే కదా.
అవునండి, అది
సో ఇది రైతు అయితే తీసుకోవడం జరిగింది. రైతు అయితే సాటిస్ఫైడ్. మీతోటి రైతులు కూడా తీసుకున్నారా మీ ఊళ్ళో?
తీసుకుంటే ఆర్డర్ పెట్టారండి, తీసుకుంటారు, ఆర్డర్ తీసుకుంటారు.
ఆర్డర్ పెట్టారు, తీసుకుంటారు. ఓకే, thank you అండి, మంచి ఇన్ఫర్మేషన్ అందించారు.
ఓకే అండి.
ఈ టైంలో నేను ఎందుకు రా రావడానికి వచ్చానంటే చాలామంది రైతులు ఎలక్ట్రీషియన్ కరెంట్ షాక్ వలన, తర్వాత విద్ మన పాము కాటు తేలు కాటు వలన బండ్ల మీద అయితే వెహికల్లోకి రోడ్డు మీద ఆపేసి వెళ్తాము, లోపలికి తీసుకురాలేము కదా. సో గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఒక రైతుకి యూజ్ అవుతుంది కాబట్టి మనమైతే ఈ వీడియోని అయితే తీయడం జరిగింది. ఆదోనిలో ఉన్నటువంటి Mohan సారీ ఆదోని అగ్రి మాల్లో అయితే ఇదైతే అవైలబుల్గా ఉంది. రైతులు ఎవరైనా కావాలనుకుంటే, రైతులే కాదు ఇంకెవరైనా కావాలనుకున్నా ఆర్డర్ పెట్టుకోవచ్చు అనమాట. వ్యవసాయంలో మంచిగా దృఢత్వంగా పనిచేయడానికి ఇలాంటి బ్యాటరీలు, నా చిన్నతనంలో సెల్ బ్యాటరీలు, తర్వాత చిన్న చిన్న బ్యాటరీలు చూసేటోళ్ళం మనం కదా, చిన్న చిన్న బ్యాటరీలు అవంతా ఫ్లెక్స్ వచ్చేదా కొట్టబోయేది దగ్గర దగ్గర.
చూసినవండి అవి. అవును. ఉమ్. ఇదంత దూరం కొట్టకపోయేదండి, దగ్గర దగ్గర కాడు.
సో ఇదైతే బెటర్గా ఉన్నది మీకు, ఇలాంటి చాలా బెటరు.
వీటి కోసం బెటర్గా ఉందండి, చాలా బెటర్గా ఉంది ఇది. అవును.
సో రైతు అయితే సాటిస్ఫైడ్ అంటే గుడ్ కూడా చెప్పడం జరిగింది. ఉంటానండి, బాయ్, ధన్యవాదాలు.